కేవీబీపురం మండలం రాయల చెరువు ముంపుకు గురై పాతపాలెం, కలత్తూరు, అరుంధతి వాడలోని ఎనిమిది వందల కుటుంబాలకు శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి కాసరం రమేష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం కాసరం రమేష్ మాట్లాడుతూ ప్రకృతి విపత్తు నేపథ్యంలో రాయల చెరువుకు గండిపడి అరుంధతి వాడలో ఉన్నటువంటి సుమారు ఎనిమిది వందల పై చీలక కుటుంబాలు వరదలో చిక్కుకొని ఎనిమిది అడుగుల ఎత్తు రెండు కిలోమీటర్ల మేర వరద నీరు వల్ల నిర్వాసితులకు భారీగా ఆస్తి నష్టం సంభవించడం జరిగిందని, రెక్కాడితే గాని డొక్కాడని జీవితాల్లో ఇలాంటి విపత్తు కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడి మూగజీవాల సైతం ఈ ప్రకృతి విలయానికి చిక్కుకొని మరణించడం జరిగిందని, ఎంతో ఆస్తి నష్టం జరిగిందని, ఈ విపత్తు కారణంగా రెండు మూడు రోజులుగా నిద్రాహారం లేక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమని గడపడం జరిగిందని, మానవీయ కోణంలో రాజకీయాలకు ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ చేయూతగా నిలవడం, ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం జరిగిందని, అదేవిధంగా గతంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ కేవీబీపురం మండలం స్వర్గీయ మాన్యశ్రీ బొజ్జల గోపాలకృష్ణ గారి హయాంలో ఈ అరుంధతి వాడను ఏర్పాటు చేసి వారికి నివాస గృహాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆ ప్రాంతవాసులు తెలియజేయడం జరిగింది. పై కార్యక్రమంలో అనిల్ రెడ్డి, మధు, మహేష్, రాకేష్, వివేక్, కంటా సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
పాస్బుక్లు వన్ బి అడగలు ఉపాధి హామీ బుక్ ఇస్తున్నా. అన్ని ఒరిజినల్ జెరాక్స్.
అన్ని ఒరిజినల్ తెలుస్తాను పోయింది.
ఇది ఇది ఇక్కడ లామినేషన్ చేసిన ఒరిజినల్స్.
మరి ఇంటి కొంతమంది ఇంటికి శుద్ధంగా లేదు సార్, వెళ్ళిపోయింది. మొత్తం మొత్తం ఒక గంటలోనే అయిపోయింది సార్.
ரவ ரவை
போகாட்டி என்ன பண்ற? அந்த சோறு கூட இருக்காது அந்த லிங்க்.